ఓం శ్రీ సాయిరామ్. 1966 సంవత్సరం నవంబర్ నెల సనాతన సారథిలో ప్రశాంతి నవరాత్రములలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారు 22వ తేదీ ఇచ్చినటువంటి సందేశం గురించి తెలుసుకుందాం. సాయిరామ్. శ్రీవారు ఇలా అన్నారు. శ్రీవారు ఇలా అన్నారు: భారతదేశంలో ఇప్పుడు విజాతీయమైన నూతన మతం ఒకటి బయలుదేరినది. దీని యొక్క నామము నవీనత. దీని స్వరూపము వినోద విహారాలకు శరణమవుట, అన్ని హద్దులను మీరుట, పుణ్య పురుషులను, మహనీయులను, పుణ్యక్షేత్రములను, పుణ్యకర్మలను పరిహసించుట, పెద్దలను హేళనము చేయుట. ఈ మతము తల ఎత్తి తిరగటం వల్ల భారతీయ సంస్కృతి అడుగంటిపోతున్నది అన్నారు. విగ్రహారాధన, ఉపాసనా పద్ధతులు, యాత్రలు వీటిని కేవలం విపరీత భావములలో నవీనులు చూస్తున్నారు. విద్యావంతుల్లో ఈ రోగపీడితులు ఎక్కువ మంది. ఈ నవీన మతమును అరికట్టి సనాతనమైన భారత ధర్మాన్ని నిలబెట్టేది అఖిల భారత ప్రశాంతి విద్వాన్ మహాసభ యొక్క ఉద్దేశము. రూపాయి వెల తగ్గినది అంటారు. అయితే దానికన్నా శోచనీయమైనది ఏమిటంటే మనిషి వెల తగ్గిపోయింది ఈ నవీనత వల్ల. 5 పొరల సంచి లోపల పెట్టినటువంటి పవిత్ర రత్నము జ్ఞానము. సరి అయినటువంటి రీతిలో దాన్ని వినియోగించగా విషయవాసనకు లోనై నిలవలేనటువంటి పిచ్చి పదార్థముల కొరకు తక్కువ వెలకు అమ్మి దుఃఖపడుతున్నారు మానవులు అన్నారు. సాయిరామ్.
సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్.
ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత, లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.